పవన్ కళ్యాణ్ తెలంగాణ పైన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మళ్ళీ మళ్ళీ ఎందుకో వార్తలు వస్తూ ఉన్నాయి చాలామంది స్పందిస్తున్నారు ఆయన సరే పొరపాటు కన్నరా ఎందులో ఎందుకో యథాలపం ఎందుకు ఎందుకన్నారో మరి అది ఏమైనా అయి ఉండొచ్చు కానీ ఒకసారి ఒక ప్రాంతం యొక్క మనోభావాల్ని కించపరిచే విధంగా బలిసే విధంగా మాట్లాడినప్పుడు అది తన దృష్టి రాగానే వెంటనే ఉపశమనించుకోవాలి ఎవరైనా సరే అది వ్యాఖ్యలని అట్లాంటివి జరగకుండా ఉండే నేను అట్లా అనలేదు ఏదో వేరే రకంగా పోయింది అది అని చెప్పి చెప్పుకుంటారు సహజమైన విషయం ఇదంతా కూడా అట్లీస్ట్ ఆయన దాని నుంచి వెనక్కి తీసుకున్నాడు అనే భావన ప్రజలకు ఇవ్వడం అవసరము ఎందుకు మన ఆయన దాంట్లో కూడా వెనకబడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా నేను ఉపశమన మాట చెప్తే సరిపోతుంది ఎందుకంటే పాపం వారంతం సెలవులకి ఇక్కడికి రావాలి అన్న హైదరాబాద్లో ఉండాలి అది తెలుసా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా ఎక్కువ అసలు ఉన్నాయి తెలంగాణలోనే ఉన్నాయి ఉండొచ్చు తప్పేం లేదు మస్తు అందరికి ఉంది అక్కడి నుంచి చాలా మందికి ఉన్నాయి ప్రపంచంలో ఉన్న వాళ్ళకి చాలామందికి ఉన్నాయి భారతదేశంలో చాలామంది కూడా ఉన్నాయి ఉండొచ్చు ఎవరికి ఎక్కడైనా ఉండొచ్చు ఉంటారు ఉంది వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఉంటుంది తప్పకుండా వాళ్ళకి రక్షణ కూడా ఉంటుంది అందులో డౌట్ లేదు ఎక్కువ ఇక్కడనే ఉంటున్నారు కాబట్టి దీన్ని ఈ ప్రాంతాన్ని కూడా ప్రేమించాలి ఆయన ఇప్పుడు మేమే తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళ మేము ఎప్పుడు కూడా విద్వేషాలు తెచ్చుకోవటంలో మాట్లాడలేదు కేసీఆర్ కూడా ఎప్పుడు మాట్లాడలేదు మేము కూడా ఎప్పుడు మాట్లాడలేదు ఉద్యమ సందర్భంలో కొంత క్రాస్ టాక్ వస్తుంది అప్పుడు కూడా మేము చాలా సమయం ఉన్నాం సార్ పది ఏళ్ళు అయిపోయింది తెలంగాణ తెచ్చుకున్నాక మా పరిపాలన ఎందుకు చూసిండ్రు ప్రజలు కేసీఆర్ దీక్షా దక్షతలు ఎందుకు తెలిసినాయి కేసీఆర్ ఆ ప్రాంతం పట్ల ఎట్లా ఉన్నారు చూసిండ్రు ఒక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆడ రెండు ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అవతల వాళ్ళు కావచ్చు అవతల ప్రభుత్వం ఉన్నప్పుడు ఇతల వాళ్ళు కావచ్చు ఇద్దరు కూడా హైదరాబాద్ సేఫ్ మాకు హైదరాబాద్లోనే రక్షణ ఉంది కేసీఆర్ నీడలోనే రక్షణ ఉంది తెలంగాణ నీడలోనే రక్షణ ఉంది అని చెప్పి భావించారు చూసినాం మనం చాలా మంది మాట్లాడారు మాకు అక్కడికంటే ఇక్కడే బాగుంది అని మాట్లాడారు గంత జాగ్రత్తగా కప్పులు పెట్టి దాచుకుంది తెలంగాణ అందరినీ కూడా ఎప్పుడు కూడా ఇతరుల మంచిగా కోరింది మేము అన్నాడు అడిగినప్పుడు కూడా వే వేరైతే ఇద్దరం బాగుపడతాం మా పాటల్లోనే ఉంది మా సాహిత్యంలోనే ఉంది కేసీఆర్ గారు పదే పదే చెప్పాను అన్నదమ్ముల్లాగా విడిపోదాం ఇద్దరం బాగుపడదాం కలిసి పెద్దదామని చెప్పినాం మనం సరే జరిగింది చూపించిన ప్రాక్టికల్గా కూడా చూపించినాం మేము పదేళ్ళు అట్లా